తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. పెంకుటిల్లు నవల వింటున్నామండి. రచన శ్రీ కొమ్మూరి వేణుగోపాలరావు గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఆ సమయంలో బయటికి వెళ్ళిన శంకరం తిరిగి వచ్చి లోపలికి అడుగు పెడుతూ ఈ యువతీ యువకులను ఇద్దరినీ ఈ విచిత్ర పరిస్థితిలో చూసి ఏమీ అర్థం కాక తడబడుతూ, బండి తెచ్చాను మేస్టారు అన్నాడు. ప్రకాశం తెలివి తెచ్చుకుని ఒకసారి శకుంతల వంక, మరోసారి శంకరం వంక చూసి బండక్కర్లేదు అన్నాడు. పాస్, నేను పాసే. నేను ఇంత కల్లోలంలో కూడా సుఖమెరిగిన గది అది ఒక్కటే. చిదంబరానికి సంతోషము ఆనందము లభించేది అందులోనే. ఇవాళ ఆట మంచి పట్టులో ఉంది. ఆపుకోలేని ఉద్రేకం వచ్చినప్పుడు మరీ గట్టిగా కేకలు వేయనారంభించారు. ఇంతలో ప్రక్క భాగంలో కాపురం ఉంటున్న ప్లీడర్ గారు అక్కడికి గబగబా పరిగెత్తుకొచ్చి, ఈ పద్ధతి బాగుండలేదండి చిదంబరం గారు అన్నాడు. చిదంబరం నొచ్చుకుంటూ, గట్టిగా కేకలు వేయలేదండి సీతాపతిరావు గారు అన్నాడు. ఏమో రోజు అలాగే అంటున్నారు, నేనేమో క్లయింట్స్తో మాట్లాడుతుంటానయ్యే, డిస్టర్బెన్స్గా ఉంటుంది. లేదు, ఇహ నుండి జాగ్రత్తగానే ఉంటాంలేండి. ఆయన ఇంకోసారి గట్టిగా మందలించి వెళ్ళిపోతున్నాడు. ఇంతలో చిదంబరం మళ్ళీ పిలిచి, చూడండి మన కేసు విషయం ఏం చేశారు అన్నాడు. ఏం చేస్తానో, మీరింతవరకు స్టాంపులకయ్యే ఖర్చే తీసుకురాలేదాయే. ఈవేళ ఇచ్చేందుకు ప్రయత్నిస్తాలేండి. సీతాపతిరావు గారు వెళ్ళిపోయారు. ఆట మళ్ళీ మొదలుపెట్టాక రాధ, నాన్నా ఒకసారి ఇలా వస్తావు అని లోపల నుండి పిలిచింది. రాధ మరీ చిన్నపిల్ల కాదు కనుక ఆయన విసుక్కోకుండా లేచి వెళ్ళి, ఏమిటమ్మా అని అడిగాడు. స్టాంపులకెంత అవుతుందేమిటి? అవుతుంది రెండు వందలు. ఎందుకు? ఉండు నాన్నా అని రాధ లోపలికి పోయి తిరిగి వచ్చి మూడు వందల రూపాయల నోట్లను ఆయన చేతిలో పెడుతూ, ఇదిగో నాన్న జాగ్రత్తగా వాడండి అంది. ఎక్కడివమ్మా నీకు అని ఆయన ఆశ్చర్యంగా ప్రశ్నించాడు. చాలా రోజుల దగ్గర నుంచి నా దగ్గరే ఉన్నాయిలే నాన్న, తీసుకోండి. ఆయన తీసుకుని తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయాడు. రెండు నెలల క్రితం ఎడంవైపు భాగంలోకి అద్దెకు వచ్చారు. ఇల్లు ఇదివరకటి అంత ఇదిగా సరిపోవటం లేదు. నారాయణ గది కూడా ఇప్పుడు కుడివైపుకే వచ్చింది. ఇదివరకట్లాగా ఖాళీగా ఉన్న గది కూడా ఇప్పుడు లేదు. రాధ మనస్సు ఇప్పుడు అంతా ఇంటివైపే కేంద్రీకృతమై ఉంది. తల్లి పడుతున్న కష్టం చూస్తే ఆమె హృదయం ద్రవించేది. ఈ ఇంట్లో మరీ తీరికలేని మనిషి తల్లి ఒక్కతే. లోపలికి పోయేసరికి తల్లి ఎదురుగా వస్తూ, తోచకపోతే కాసేపు ప్రమీళ వాళ్ళ ఇంటికి పోయి రాకూడదటే.
అన్నది. పోవాలని లేదు అని నువ్వెలా ఉన్నావేం అని అడిగింది. శారదాంబ అక్కడున్న చాప మీద కూర్చుంటూ వాళ్ళంతా అందులో కాళ్ళు మరీను ఒకటే నొప్పులు అంది. రాధ కూడా ఆమె ప్రక్కనే కూర్చుంటూ కాసేపు కాళ్ళు పడతాను అని తల్లి వారిస్తున్నా వినకుండా ఆ పనికి ఉపక్రమించింది. అమ్మా, ప్లీడర్ గారి భార్యకు గర్వమా? ఒకరి సంగతి విషయం మనకెందుకమ్మా, ఎవరిష్ట ప్రకారం వాళ్ళు నడుచుకుంటారో. అది కాదు, మన వైపు తల ఎత్తైనా చూడదేమిటి? ఒక్కొక్కళ్ళ స్వభావం. స్వభావం రాధ ఈసడింపుగా అంది. మొన్న నేను కల్పించుకొని వెడితే ముఖం ముడుచుకొని కూర్చుంది. ఇంతకు ఏం చూసుకొని తల్లి ఆ మిడిసిపాటు? ఇంకా చూస్తే ముసలి మొగుడు, పడుచు పెళ్ళాం, రెండో పెళ్ళి. ఊరుకో రాధా, వాళ్ళకి వినిపిస్తాయి. అయినా ఎవరెట్లా పోతే నీకెందుకు అని శారదాంబ కొంచెం కటువుగా అంది. రాధ జవాబు చెప్పకుండా ఊరుకుంది. కొంచెం ఆగి శారదాంబే, అయినా నారాయణ ఎప్పుడొస్తాడు అని అడిగింది. ఇవాళ రాడనుకుంటాను. బ్యాంకు పని మీద ఊరు వెళ్ళడం ఆశ్చర్యంగానే ఉంది. ఇదివరకెప్పుడూ లేదు. నారాయణ అసలు విషయం ఒక్క చెల్లెలికి తప్ప ఇంకెవరికీ చెప్పలేదు. చెల్లెలికి కూడా అందరికీ బ్యాంకు పని మీద వెళ్ళానని చెప్పమన్నాడు. మూడు రోజుల క్రితం అతనికి మద్రాసులో బాబాయి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. ఉత్తరం చదువుకుని నారాయణ ఆశ్చర్యపడ్డాడు. ప్రకాశ్రావు ఇలా మారిపోయాడంటే అతను నమ్మలేకపోయాడు. ఏమైనా చూసి వద్దామని బయలుదేరి నిన్న రాత్రి వెళ్ళాడు. రాధ తల్లి ప్రశ్నకు ఏదో సర్ది చెప్పి కొంచెంసేపు పాదాలు ఒత్తి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. నారాయణ వచ్చి ఏం చెబుతాడోనని ఆమెకు ఆరాటంగానే ఉంది. అయితే నారాయణ మరునాటి దాకా రాకుండా ఉండలేదు. ఆ సాయంత్రమే ఆరున్నర కల్లా వచ్చాడు. కొడుకు అప్పుడే తిరిగి రావటం చూసి వింతపడిన తల్లి, అదేమిట్రా అట్టే వెళ్ళి ఇట్టే వచ్చేశావు అంది. నేను వెళ్ళక మునిపే అక్కడ జరగవలసింది కాస్త జరిగిపోయిందమ్మా అని కొడుకు సమాధానం ఇచ్చాడు. రాధకు కూడా ఈ కాలపు ఆగమనం ఆశ్చర్యం గొలిపింది. రాత్రి అన్నగారిని ఒంటరిగా పట్టుకుని ఏం జరిగిందన్నాయ్ అని అడిగింది. బాబాయి రాసింది నిజమే. అంటే ప్రకాశం శకుంతలని ప్రేమిస్తున్న మాట నిజమేనా? ఆ. రాధ కొంచెంసేపు మ్రాన్పడిపోయి తర్వాత, చిన్నన్నయ్య తెలివిగా ప్రవర్తిస్తున్నాడో తెలివి తక్కువగా ప్రవర్తిస్తున్నాడో నాకు అర్థం కావటం లేదు అంది. చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నాడో అని నారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోబోయాడో. కానీ రాధ అతన్ని చెయ్యి పట్టుకుని ఆపి అంది, ఈరోజు అక్కడ ఉండి వాడితో మాట్లాడరాలేకపోయావా? ఏం మాట్లాడను, అక్కడికి పోగానే కనపడిన దృశ్యం నా మతిపోయేటట్టు చేసింది. దాంతో ఏం చెయ్యాలో కూడా తెలియని స్థితిలో వెంటనే వెనక్కి వచ్చి ఎక్స్ప్రెస్లో ఇంటికి వచ్చేశాను.
తర్వాత అక్కడ రాధను ఒంటరిగా వదిలి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ, జాగ్రత్త, ఈ విషయం రహస్యంగా ఉంచు, అమ్మతో గాని ఎవరితో గాని చెప్పవద్దు అని గట్టిగా చెప్పాడు. రాధ అలా చాలాసేపు ఒంటరిగా నిలబడింది. ఆమెకు శకుంతల పేరు మొన్న ఉత్తరం వచ్చేదాకా తెలియదు. అప్పటినుంచి ఆమెను గురించే ఆలోచిస్తోంది. శకుంతల వాళ్ళింట్లో అన్నగారుంటున్నారు. బాబాయి రాసిన మాటల్లో కాకుండా అందులో భావం తీసుకుంటే వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. ప్రకాశ్రావు అన్నయ్య సాధారణంగా పొరబడడు. అంత సులభంగా కాలు జారే మనిషి కాదు. ఇలా జరగడానికి ఏదో బలవత్తరమైన కారణం ఉండి ఉంటుందని ఆమె నమ్మింది. శకుంతల గురించి ఎన్ని విధాలా ఆలోచించినా ఆమె అంటే ద్వేషం కలగటం లేదు. పైపెచ్చు అనురాగం ఉదయించసాగింది. ఆమె తన ఇంటికి రావటానికి ఒకటే అడ్డు. అదే లేకపోతే హాయిగా తను చిన్నవదిన కలిసి, ఏమిటి చీకట్లో నిలబడి ఆలోచిస్తున్నావు? సుగుణ కంఠస్వరం గుర్తుపట్టి రాధ అది కాదు పెద్దవదినా అని ఏదో చెప్పబోయే లోపలే సుగుణ గట్టిగా నవ్వసాగింది. తన పొరపాటు గ్రహించి రాధ నాలిక కొరుక్కుంది. భలేదానివి, అప్పుడే పెద్దదాన్ని చేశావు అంది సుగుణ. రాధ సంభాషణ మార్చివేస్తూ, అయితే వదినా నువ్వు మీ ఇంటికి వెళ్ళటం ఎప్పుడు అని అడిగింది. చిరుసిగ్గుతో, ఏమో మరి, ఇంకో ఐదారు రోజుల్లో వెళతాను అంది. మా అన్నయ్యతో చెప్పి రికమెండ్ చేస్తాలే, సాధ్యమైనంత త్వరలోనే ప్రయాణం ఖాయమయ్యేటట్లు. భో పెంకిపిల్ల అని సుగుణ లోపలకు పారిపోబోయింది. రాధ తన కుడి చేత్తో ఆమెను పట్టుకుని ఆపింది. ఇద్దరూ ఒకరి ముఖం వంక ఒకరు విడ్డూరంగా చూసుకుని మరుక్షణంలోనే గట్టిగా నవ్వుకున్నారు. రాధ ఇచ్చిన డబ్బుతో చిదంబరానికి కొంత సహాయం లభించింది. ప్లీడర్ చెప్పిన ప్రకారం ఆ డబ్బుని ఖర్చు పెట్టాడు. రమ్మన్నప్పుడు కోర్టుకు పోయి వస్తున్నాడు. ప్లీడర్ గారు ఆల్లించి బెల్లించి నాలుగు అబద్ధాలు కలిపి స్టేట్మెంట్ తయారు చేశాడు. కేసు తప్పక గెలుస్తామని హామీ ఇస్తున్నాడు. ఆయన మాటల్లో సంపూర్ణ విశ్వాసం ఉంచాడు. కేసు అలా జరుగుతోంది. ఈ మధ్య ఇంట్లో అందరికన్నా నారాయణ ఎక్కువగా తికమక పడసాగాడు. చాలా వరకు బాధ్యత అతని మీదే ఉంది. ఉన్నట్లుండి ప్రకాశ్రావు ఇలా చేసేసరికి అతనికి మరీ బాధగా ఉంది. అతని విషయంలో ఇంట్లో వాళ్ళందరికీ ఏమని సమాధానం చెప్పాలో అతనికి అర్థం కావటం లేదు. తల్లి పదే పదే ప్రశ్నిస్తోంది. పరీక్షలైపోయినా అక్కడ కాలేజీకి వెళ్ళి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని నారాయణ ఆమెకు సర్ది చెప్పాడు. వాసుగాడిని చూస్తుంటే ఒక మూల నుంచి గుండె తరుక్కుపోతోంది. వాడంత చిన్న వయసులోనే మరీ విరాగిలాగా తయారవుతున్నాడు. ఇంట్లో ప్రైవేట్ చెప్పిద్దామా అంటే డబ్బు లేదు, తను చెబుదామా అంటే తీరికలేదు. వాడి బ్రతుకు ముందు ముందు ఏమైపోతుందోనని భయంగా ఉంది. ఇంట్లో ఒక భాగం అద్దెకిచ్చి నెలకు ముప్పై రూపాయలు ఎక్కువగా వస్తున్నా కూడా ఇంట్లో ఖర్చుకి ఏమాత్రం చాలటం లేదు. తల్లి అప్పుడప్పుడు పస్తులుంటుందని కూడా తన అనుమానం. ఒక రోజున ఆవేదనలో తన కుటుంబం గురించి సుగుణతో అన్న మాటలు నిజమవుతాయేమోనని భయం కలిగేసరికి నిలువునా వణికిపోతున్నాడు.
అదిగాక ఈ ముసలావిడను గురించి ఇంట్లో అందరికీ అవస్థగా ఉంది. ఆవిడ మంచం మీద నుంచి లేవలేదు. ప్రతి పనిలోనూ ఆవిడకి ఇతరుల సహాయం కావాలి. ఎవరి పనులు వాళ్ళకే తెమలకుండా ఉంటే ఆవిడ మంచి చెడ్డలు కూడా చూస్తూ ఉండేసరికి ఒక్కొక్కళ్ళకి తల ప్రాణం తోకకొస్తోంది. అన్నపూర్ణ నిండు మనిషి, ఏ పని చేయటానికి వీల్లేదు. రాధ, సుగుణ వీళ్ళిద్దరూ ప్రతి విషయంలోనూ కష్టపడుతున్నారు. తోట పని చేసేప్పటికీ వాళ్ళకి చెమటలు పట్టి శరీరాలు కందిపోతున్నాయి. అయినా ఇద్దరూ శ్రద్ధతో తమ కృషికి ఫలితం కలగాలని పాటుపడుతున్నారు. వాళ్ళ శ్రమ ఫలితాలు చూసేసరికి సానుభూతి కలిగిస్తున్నా కన్నుల పండువగా కూడా ఉంది. నారాయణ సుగుణని పుట్టింటికి పంపించాలి. వాళ్ళమ్మకు జబ్బుగా ఉందని ఉత్తరం వచ్చింది. ఒకరోజున ఆ పని కూడా పూర్తి చేశాడు. త్వరగా రావాలి వదినా అని రాధ వదిన చేత ఒట్టు వేయించుకుంది. తను వచ్చే వరకు తోటను జాగ్రత్తగా కాపాడుతుండాలని చెప్పి సుగుణ రాధ దగ్గర సెలవు తీసుకుంది. సుగుణని రైలెక్కించి ఇంటికి వస్తూ దూరం నుంచి తమ ఇంటిని చూసి నిట్టూర్చాడు నారాయణ. ఒకరోజు సాయంత్రం బ్యాంకు నుంచి అలసి సొలసి వస్తున్న నారాయణని చూసి అరుగు మీద నిల్చుని ఉన్న రాధ ఆశ్చర్యంగా, అన్నాయ్ సైకిలేది అంది. నారాయణ విచారంగా నవ్వి, నేటితో సైకిల్కు నాకు రుణం తీరిపోయింది అన్నాడు. అదేమిటి? రాధ ఆదుర్దాతో అడిగింది. నా సైకిలు పోయింది. ఎన్నో ఏళ్ల నుంచి వాడుతున్న సైకిల్ పోవటం గురించి అన్నగారు ఇంత తేలికగా మాట్లాడడం గమనించి రాధ మరీ విడ్డూరంగా, ఎలా పోయింది? ఏం జరిగిందో సరిగ్గా చెప్పు అన్నాయ్ అంది. అతను కూడా అరుగు మీదకు వచ్చి నిల్చుని ముఖం తుడుచుకుంటూ, మధ్యాహ్నం కాఫీ తాగుదామని హోటల్కి వెళ్ళాను. సైకిల్ బయట పెట్టి వెళ్ళాను. మళ్ళీ వచ్చి చూసేసరికి లేదు అని. నేను ముప్పై పైసల కాఫీకి లోభపడడం వలన ఇదంతా జరిగింది. అర్ధ రూపాయి పోతే పోయిందని ప్రక్కనున్న పెద్ద హోటల్కి వెళ్ళినట్లయితే సైకిళ్ళని కాపలా కాసేవాడు ఒకడుండేవాడు. సరేలే అమ్మాయి, ఇవాల్టితో దానికి నాకు నేస్తం చెల్లిపోయింది అన్నాడు. అదే తెలివి తక్కువ పని. ఆ సైకిలు అసలు దొంగతనం చేయడానికి ఎవరికి మనసు పోయిందా అని ఆశ్చర్యం. నాకన్నా అభాగ్యుడు ఆ పని చేశాడనుకుందాం. ఈ అల్పమైన వస్తువు కోసం పోలీసు వాళ్ళని శ్రమ పెట్టడం అవివేకం. ఒకవేళ శ్రమపడి పట్టుకున్నారనుకుందాం, ఈ ముష్టి దానికోసం మమ్మల్ని ఇంత చిరాకు పరిచావా అని మనల్ని తిట్టిపోస్తారు. దాన్నలా వదిలేస్తేనే మంచిది. నారాయణ ఇలా చెబుతుండగా ప్లీడర్ గారి భార్య ఒకసారి బయటకు వచ్చి ఇద్దరినీ తొంగి చూసి మళ్ళీ లోపలకు చక్కా పోయింది. ఆవిడలా తొంగి చూసిపోయిందేమిటి అన్నాడు నారాయణ. ఆవిడంతే అదో రకం. తర్వాత ఇద్దరూ లోపలికొచ్చారు. నారాయణ చెప్పకపోయినా రాధ మాత్రం సైకిల్ పోయిన విషయం ఇంట్లో అంతా చాటింది. అది ఇంట్లో అందరి ఆందోళనకు హేతువు కూడా అయింది. శారదాంబ కళ్ళు కూడా తుడుచుకుంది. ఆ సాయంత్రం ప్లీడర్ గారి ఇంటికి వచ్చాక ఆయన అర్ధాంగి ఏమని చెప్పిందో గాని ఆయన సరాసరి చిదంబరం దగ్గరకు వచ్చి అన్నాడు, సంసారులకు సరైన మర్యాద జరుగుతుందనే అభిప్రాయంతోనే ఈ ఇంట్లో చేరాను. ఇప్పుడు మీకు ఏం లోటు జరిగింది అని చిదంబరం అడిగాడు. జరగాల్సిందే జరిగింది. మీ పెద్దబ్బాయి మా ఆవిడ వంక ఎగాదిగా చూస్తున్నాడట.
చిదంబరం సమాధానం చెప్పకుండా ఊరుకున్నాడు. పెద్దవారు కాబట్టి చెప్పాను, మీ పిల్లల్ని అదుపులో పెట్టుకోండి అని ఆయన గబగబా వెళ్ళబోతుంటే చిదంబరం ఆపి, అయితే కోర్టు వ్యవహారం ఏమైంది అని అడిగాడు. ఒక్క అరగంట ఆగి మా ఇంటికి రండి. ఈ సంభాషణ అంతా నారాయణ రాధ ఇద్దరూ వింటున్నారు. అన్నాయ్, ఇదేమిటి విడ్డూరం, నువ్వెప్పుడూ దాన్ని కన్నెత్తైనా చూడలేదే అన్నది. నారాయణ నవ్వి అన్నాడు, ఈ లోకంలో రకరకాల తరహాల మనుషులుంటారు. అందులో ఈమె ఒక్కతే రెండో భార్య. మనసులో ఏదో దురాలోచన ఉన్నవారే ఇటువంటి అభాండాలు వేస్తుంటారు. అయితే మటుకు ఇలా అభాండాలు వేస్తుంటే అప్రతిష్ట కాదా? ఎందుకు కాదు, ప్రతి మనిషి తప్పు చేస్తాడు. చాలా సౌందర్యవతినని ఆమె అభిప్రాయం కాబోలు. మరి అందగత్తెలని ఎగాదిగా చూస్తుంటారు కదా, అలాగే తన వంక కూడా అందరూ చూస్తూ ఉంటారని అనుకుంటోంది. నిజానికి మొదటిసారి ఆమెను చూసినప్పుడు పేరు సునకమ్మ అయితే బాగుంటుంది అని నేను అనుకున్నాను. ఆనందయ్యకు ఈ సునకమ్మకు సరి అని పకపకా నవ్వి, ప్రతివారు తప్పులు చేస్తారు, కొంతవరకు క్షమించటం మానవ ధర్మం. వ్యవహారం మరీ ముదిరితే అప్పుడు చూద్దాం అన్నాడు. ఆ రోజు గడిచిపోయింది. నారాయణ మరునాడు తమ్ముడికి ఉత్తరం రాశాడు. మూడు రోజులు గడిచినా అతని దగ్గర నుంచి జవాబు రాలేదు. ఇంకా కొన్ని రోజులు గడిచిపోయాక ఉత్తరం నిండా ముద్రలు వేసుకుని తిరిగి అతని దగ్గరికే వచ్చింది. అది చూసి రాధ అంది, చిన్నన్నయ్య మద్రాసులో లేడా? లేనట్లే మరి. ఎక్కడికి పోయి ఉంటాడు? ఎలా తెలుస్తుంది మనకు? మళ్ళీ అతనే అన్నాడు, అక్కడికి వెడితే గానీ తెలియదు. కానీ మద్రాసుకు పోవటం అంటే మాటలా, ఎంత ఖర్చు? నిజమే అంది రాధ. ఇప్పుడేం చేయాలో పాలుపోకుండా ఉంది. కొన్నాళ్ళయ్యాక వాడే ఉత్తరం రాస్తాడేమో అనుకుంటాను. అలాగే జరగచ్చు. శారదాంబ ఇంకా అడుగుతూనే ఉంది. కొడుకుని చూసి చాలా రోజులైంది. ఆమెకు తహతహగా ఉంది. వాసు కూడా మంచం మీద పడుకుని రాధను, చిన్నన్నయ్య ఎప్పుడొస్తాడక్కా అని అడగసాగాడు. నారాయణ ఒకసారి అబద్ధం కూడా చెప్పాడు, కొద్ది రోజుల్లో వస్తున్నానని ఉత్తరం రాశాడని. సుగుణ వెళ్ళి నెల రోజులయ్యాక ఉత్తరం రాసింది, భర్తకు తనని వచ్చి తీసుకెళ్ళమని. రాధ కూడా వదినని తీసుకురా అన్నాయి అని బలవంతం చేసింది. సరే అని నారాయణ ఒక ఆదివారం గుడివాడ వెళ్ళాడు. అల్లుడికి చాలా మర్యాదలు చేశారు అత్తగారింట్లో. అతనికి ఎక్కువ మంది బావమరుదులు మరదళ్ళు లేరు. ఒక్కడే బావమరిది, ఒక్కతే మరదలు. వాళ్లతో నారాయణ సరదాగానే గడిపాడు. అసలు అతను వెళ్ళిన రోజే భార్యను తీసుకుని వచ్చేద్దాం అనుకున్నాడు. కానీ వాళ్ళు చాలా బలవంతం చేయటం వల్ల విధి లేక ఆగాల్సి వచ్చింది. రేపు సెలవు లేదు మొర్రో అన్నా వాళ్ళు వినిపించుకోలేదు. ఆ రాత్రి భోజనాలయ్యాక గోవిందరాజు గారు, నారాయణ వీధి సావిట్లో కుర్చీల మీద కూర్చున్నారు. సుగుణ వచ్చి బల్ల మీద తాంబూలం పెట్టి వెళ్ళింది. మీతో కొన్ని విషయాలు మాట్లాడదాం అనుకుంటున్నాను చాలా రోజుల నుంచి అన్నారు మామగారు. తనతో ఆయనంత ముఖ్యంగా మాట్లాడవలసింది ఏమిటో అర్థం కాలేదు నారాయణకు. మీ ఇంటి విషయాలు.
కాసేపు ఆగి బయట చీకట్లోకి చూస్తూ ఆయనే అన్నాడు, మిమ్మల్ని చూస్తుంటే నాకు అనిపిస్తూ ఉంటుంది, మీరెందుకింత కష్టపడాలో అర్థం కావటం లేదు అన్నాడు. ఈయన ధోరణి నారాయణకు అర్థం కాలేదు. నేనేం కష్టపడుతున్నాను, మా ఆఫీసులో ఉన్న మిగిలిన గుమస్తాలెంతో నేను అంతే అన్నాడు. అదే నేను చెప్పే పాయింటు అన్నాడాయన. వాళ్లకు మీకు ఎంతో భేదం ఉంది. ఎక్కడా? వాళ్ళు సంపాదించే ఆ నాలుగు డబ్బులు వాళ్ల కోసమే ఖర్చు పెట్టుకుంటున్నారు. వాళ్ల కోసం అంటే వాళ్ల కోసమే. నాకు అర్థం కావటం లేదు. అర్థం చేసుకోవాలి. ఎలాగా? మా కోసం మేం ఖర్చు పెట్టుకుంటున్నాం. అక్కడే నా పాయింటు అన్నాడాయన. మీకోసం అంటే మీ మీ అందరి కోసము అంతేనా? మేము అంటే మేమందరము గాక వేరే ఎవరుంటారు? మీ ఉద్దేశం నాకు బోధపడలేదు. ఊహూ, అది కాదు అని ఆయన తన ఉద్దేశం ఏమిటో విపులంగా చెప్పటానికి తటపటాయిస్తున్నాడో. చివరికి అన్నాడో, మీ శ్రేయస్సును కోరినవాణ్ణి కాబట్టి చెబుతున్నాను. మీ కుటుంబ పరిస్థితులు క్షుణ్ణంగా తెలిసినవాణ్ణి కాబట్టి చెబుతున్నాను. కాస్త ఆలోచించండి. మీ ఇంటిలో ఎంతమంది సోమరితనంగా ఉన్నారు? ఆయన అంత చనువు తీసుకోవటం చూసి నారాయణ ఆశ్చర్యంగా వింటున్నాడు. అంతమంది తీరిగ్గా కూర్చుంటే మీరెందుకు కష్టపడి పనిచేయాలి? నారాయణ ఏదో చెప్పబోయాడో. నా ఉద్దేశం మీ కష్టంలోని సుఖాన్ని ఇతరులు ఎందుకు అనుభవించాలి? ఇతరుల వాళ్ళెవరు? నాకు పరాయి వాళ్ళా? కాదు, నేను చెప్పేది ఆలోచించండి. ఈ స్థితిలో ఉన్నప్పుడే ఎవరైనా చెమటలోడ్చి పని చేయగలిగేది. ఇంకా పదేళ్లు గడిచాక ఉబలాటం ఉన్నా సత్తువే ఉండదు. మనలో శక్తి సామర్థ్యాలు ఉన్నప్పుడే భవిష్యత్తు మీద ఓ కన్ను వేసి ఉంచుకోవాలి. అంటే మీ ఉద్దేశం ఏం చేయమని? ఆహా, నా ఉద్దేశం ఏముంది, మీకు చెప్పే అధికారం నాకు లేదు. కానీ మీ అభివృద్ధి చూద్దామన్న కుతూహలం ఉంది. ఇంత చిన్న వయసు నుంచి ప్రపంచంలోని సుఖాలేమీ అనుభవించడానికి ప్రయత్నించక ఎదుటివారి సుఖం కోసం కండలు కరిగించుకోవటం. గోవిందరావు గారి ముఖం చీకటిలో సరిగ్గా కనపడలేదు గాని నారాయణ ముఖం ఎర్రబడింది. కోపంతో మీ ఉద్దేశం నాకు అర్థమైంది అని కటువుగా అన్నాడు. ఆ కంఠంలో కాఠిన్యం కనిపెట్టి ఆయన తెల్లబోతూ అది కాదు అంటూ ఏదో అనబోయాడు. నారాయణ నిర్మోహమాటంగా, నాకంతా బోధపడింది. ఒక్క మాటలో చెప్పాలంటే మా కుటుంబం నుంచి నన్ను వేరుపడమనేగా మీ భావం. అయితే మీ అల్లుణ్ణి అర్థం చేసుకోవటంలో మీరు చాలా పొరపడ్డారు. నేనేం ప్రయోజకుణ్ణి కాకపోయినా దయావిహీనుణ్ణి, హృదయం లేని పశువుని కాదు. ఇక ఒకరి బాగోగుల విషయం నేను పట్టించుకోను. ఒకరు శ్రమ పడట్లేదే అని నొచ్చుకోను. నాకు చేతనైనంత వరకు శ్రమ పడతాను అంతే. నాతో ఇటువంటి మాటలు అనకండి అంటూ అక్కడి నుంచి లేచి గదిలోకి వచ్చేశాడు. జరిగిందంతా అతనికి ఆశ్చర్యాన్ని కలిగించింది. మామగారు తను అసలు ఎక్కువ చనువుగా మాట్లాడుకోరు. అటువంటిది ఇంత చొరవగా ఎట్లా మాట్లాడగలిగారు?
అని అసహ్యంగా ఉంది, కోపంగా ఉంది. ద్రోహాన్ని తలపెట్టే ఇటువంటి మాటలు వినటం అతనికిదే ప్రథమం. బాగానే సమాధానం నిష్కర్షగా చెప్పాన్లే అని సంతోషించాడు. చాలాసేపు అతనలా ఒంటరిగా మదనపడుతూ కూర్చున్నాక సుగుణ లోపలికి వచ్చింది. ఆమె రాకను గమనించకుండా అతను తల తిప్పి చూడలేదు. ఆమె దగ్గరకు వచ్చి కోపమా అంది. చాలే, నీ గుణం చూపించావు అన్నాడు నారాయణ. నేనేం చేశాను? లేకపోతే ఆయనకింత ప్రోద్బలం చేయవలసిన అవసరం ఏం పట్టింది? ఆమె ఖిన్నురాలై అతని ముందుకు వచ్చి నిలబడి, అందుకు బాధ్యురాలిని నేనా? నాన్న మీతో ఈ సంభాషణ తీసుకువస్తాడని నాకు తెలీదు అంది. ఆయనకివన్నీ ఎలా తెలిసాయి? సుగుణ అమాయకంగా, నిజంగా నాకేం తెలియదు. నేను ఈ ఇంటికి అక్కడి నుంచి వచ్చిన మొదటి రోజుల్లో నన్ను అక్కడి పరిస్థితులన్నీ చెప్పమని వేధించేవారు. ఒట్టు వేసి చెబుతున్నాను, నేను చెడుగా ఏమీ చెప్పలేదు. బాగానే గడిచిపోతుందని చెప్పాను. కానీ వాళ్ళు నమ్మినట్లు లేదు. విడిగా అర్థాలు తీశారేమో. ఇవాళ మీతో అలా మాట్లాడుతుంటే విని నేను ఆశ్చర్యం పొందాను. ఇప్పటిదాకా అమ్మతో దెబ్బలాడి వచ్చాను. నా మాట నమ్మరా అని అతని కళ్ళల్లోకి ప్రాధేయపడుతూ చూసింది. నారాయణ కరిగిపోతూ, ఈ స్థితిలో నిన్ను చూస్తూ నీ మాట నమ్మలేనంత మూర్ఖుణ్ణి కాదు. నన్ను నువ్వు పూర్తిగా అర్థం చేసుకున్నావు. కానీ నిన్ను నేను ఇంకా అర్థం చేసుకోలేకపోయాను. పొరపాటు నాదే. ఆమె అతనికి మరీ దగ్గరగా వచ్చి ఊరుకోండి అంది. నారాయణ, మీ అమ్మగారికి జ్వరం నయమైపోయింది కదా, మనం రేపు వెళ్ళిపోదాం అన్నాడు. అలాగే. మరునాటి ఉదయం ఎవరెంత చెప్పినా వినకుండా భార్యను తీసుకుని బయలుదేరాడు నారాయణ. అతను ప్రయాణం అయ్యే వేళకి మామగారి ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోయాడు. అత్తగారు ఏదో సర్ది చెప్పింది. భార్యను తీసుకుని ఇలా రైల్లో పోతుంటే నారాయణ చాలా విచిత్రంగా అనుభూతి పొందాడు. ఈ కొద్ది దూరపు రైలు ప్రయాణము అతనికి ఉల్లాసం కలిగించింది. అప్పుడప్పుడు భార్య ముఖంలోకి చూస్తూ ముసిముసి నవ్వులు నవ్వాడు. అతని అమాయకమైన ముఖము, మనస్థైర్యం తెలిపే అతని కళ్ళు, చలించని ఆ నిగ్రహ శక్తి ఆమెను మాటిమాటికి అంతులేని జాలితో ముంచివేయసాగాయి. వాళ్ళిద్దరూ ఇంటి ముందు బండి దిగి లోపలికి అడుగు పెడుతుంటే ముందుగా వాళ్లకు ఎదురు వచ్చిన వ్యక్తి ఛాయ. అన్నయ్యా, మరే నిన్నే అంది. ఏమిటే అన్నాడు నారాయణ కంగారుగా. ఇతని కంగారు చూసి ఆ పిల్ల మరీ కంగారు పడిపోయి, ఇంట్లో అందరూ విచారంగా ఉన్నారు, నాన్న కూడా అని ఎలాగో చెప్పింది. ఏం జరిగిందో తెలియక నారాయణ వ్యధిత హృదయంతో మధ్య హాల్లోకి వచ్చేసరికి రాధ ఎదురుగా వచ్చింది. ఆమె ముందు అన్నగారిని, తర్వాత వదినను చూసి వదినా అని ఆమెను దగ్గరకు తీసుకుంది. ఏం జరిగింది రాధా?
ఆమె అన్నగారి వంక చూసి తెల్లబోతూ అతనికి కొంత ఆచూకీ తెలిసే ఉంటుందని గ్రహించి, జరగవలసిందే జరిగింది, డబ్బంతా పదిహేను రోజుల్లో చెల్లించాలని తీర్పు చెప్పారు అంది. నారాయణ గంభీరంగా ఒక్క నిమిషం నిలబడి, ఏముంది, మనకు ఉన్న కొద్ది పొలము అమ్మేస్తే సరి అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు. వదిన మరదళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకుని నెమ్మదిగా లోపలికి నడిచారు. ఆ రోజంతా చిదంబరం గదిలోంచి బయటకు రాలేదు. గది తలుపులు బిడాయించుకున్నాడు కూడా. ఆయన్ని పిలవటానికి సాహసించకో మరి ఎందుచేతనో భోజనానికి కూడా ఆ రోజు ఎవరూ పిలవలేదు. తనలో తను ఏడిచాడో, జుట్టు పీక్కున్నాడో, తల నేలకేసి బాదుకున్నాడో. తెరలు తెరలుగా చుట్టుకుంటోన్న బాధ, దుఃఖం, క్రోధం ఆయన్ని జీవితంలో ఇంతవరకు తీసుకుపోని నీచ స్థితికి దిగజార్చేసరికి యుక్తాయుక్త జ్ఞానం మర్చిపోయాడు. ఆయనలో ఆలోచనలు అధిగమించిన కొద్దీ బాధ, దుఃఖం, అవమానం ఇవన్నీ కలిసి చివరగా పగగా పరిణమించాయి. ఆ స్థితిలో తన ఒళ్ళు తాను మర్చిపోయాడు. ఆ రాత్రి కళ్ళు మూసుకుపోయిన ఆవేశంతో ఎవరూ చూడకుండా మూలనున్న కర్ర తీసుకుని నిశాచరుడిలాగా పెద్ద పెద్ద అడుగులు వేస్తూ పరంధామయ్య గారింటి వైపు నడిచిపోయాడు. మరునాడు ఇంటి ముందు పోలీసులతో నిండి ఉన్న వ్యాన్ ఆగే వరకు ఈ విషయం ఎవరికీ తెలిసి రాలేదు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.